Narsampet మండలం గురిజాలలో పనిచేస్తున్న హిందీ ఉపాధ్యాయులు మహమ్మద్ ముజీబ్ ఉర్ రహమాన్ గత సంవత్సరం అదే మండలంలోని భాంజిపేట హైస్కూల్లో హిందీ ఉపాధ్యాయుడు లేనందున విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలుసుకుని తనకు తానుగా వెళ్లి హిందీ బోధించారు. ఈ మధ్యనే ఆ ఉపాధ్యాయుడు పదోన్నతి పొంది భాంజిపేట హైస్కూల్కు బదిలీ కావడం జరిగింది. తను నర్సంపేట నుండి భాంజిపేట హైస్కూల్కు వెళ్లే దారిలో ఉన్న మాదన్నపేట హైస్కూల్లో హిందీ ఉపాధ్యాయుడిగా రిటైర్మెంట్ కావడం జరిగింది. మీరు మా పిల్లలకు హిందీ చెప్పాలని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ రాంచంద్ర చెప్పగా వెంటనే భాంజిపేట ప్రధానోపాధ్యాయులు నీలం వెంకట్రాం నర్సయ్య అనుమతితో తనకు తానుగా ఉదయం 8:30 నుండి 10 గంటల వరకు 9 మరియు 10 తరగతుల విద్యార్థులకు 2 నెలలుగా హిందీ బోధించారు. ఈ మధ్యనే ప్రాథమిక ఉన్నత పాఠశాల రాజపల్లె నుండి హిందీ మేడం డిప్యుటేషన్ పై రావడం జరిగింది. బీద బడుగు వర్గాల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చేరే పిల్లలు నష్టపోకూడదనే ఉద్దేశ్యంతో తను ఈ విధంగా సేవలందిస్తున్నట్లు స్కూల్ అసిస్టెంట్ హిందీ మహమ్మద్ ముజీబ్ ఉర్ రహమాన్ తెలియజేశారు.
గత సంవత్సరం మా దగ్గర హిందీ ఉపాధ్యాయులు లేకుండే వాళ్ళు తమ యొక్క ఇష్టానుసారంగా వచ్చి మా పిల్లలకు హిందీ బోధించారు. వాళ్ళు బోధించడం వల్ల 10వ తరగతి పిల్లలందరూ కూడా ఉత్తీర్ణులయ్యారు. అది చాలా మాకు సంతోషం అనిపించింది. ఇది కృషికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత సంవత్సరం మా దగ్గర హిందీ ఉపాధ్యాయులు లేకుండే వాళ్ళు తమ యొక్క ఇష్టానుసారంగా వచ్చి మా పిల్లలకు హిందీ బోధించారు. వాళ్ళు బోధించడం వల్ల 10వ తరగతి పిల్లలందరూ కూడా ఉత్తీర్ణులయ్యారు. అది చాలా మాకు సంతోషం అనిపించింది. ఇది కృషికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు తమ యొక్క ఇష్టానుసారంగా వచ్చి మా పిల్లలకు హిందీ బోధించారు. వాళ్ళు బోధించడం వల్ల 10వ తరగతి పిల్లలందరూ కూడా ఉత్తీర్ణులయ్యారు. అది చాలా మాకు సంతోషం అనిపించింది. ఇది కృషికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఉత్తీర్ణులయ్యారు. అది చాలా మాకు సంతోషం అనిపించింది. ఇది కృషికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఉత్తీర్ణులయ్యారు. అది చాలా మాకు సంతోషం అనిపించింది. ఇది
సో ఎండి ముజిబుర్ రెహమాన్ ఎస్ఏ హిందీ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం.
ఏ మోడల్.